టాలీవుడ్ నటి సమంత తన దుబాయ్ సెలవుల ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకుంది. ఈ ఫోటోల్లో మరో వ్యక్తి కనిపించడంతో రాజ్ నిడిమోరుతో ఆమె సంబంధంపై చర్చ మొదలైంది. వీరిద్దరూ పలు సినిమాల్లో కలిసి పనిచేశారు. టాలీవుడ్ హీరోయిన్ సమంత ప్రస్తుతం దుబాయ్లో చిల్ అవుతోంది. ఓ ప్రైవేట్ ఈవెంట్కు హాజరైన ముద్దుగుమ్మ తన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. ఇవి చూసిన నెటిజన్స్ మరోసారి ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఈ ఫోటోల్లో మరో వ్యక్తి కనిపించడంతో మరోసారి చర్చకు దారితీసింది. షూటింగ్ చేస్తూ సమంత కనిపించగా, అందులో ఉన్నది ఖచ్చితంగా డైరెక్టర్ రాజ్ నిడిమోరు అని కామెంట్స్ పెడుతున్నారు. సామ్ ఫోటోలను కూడా అతనే తీశాడని రాసుకొస్తున్నారు. ఈ ఫోటోలు వైరల్ కావడంతో అబుదాబి సెలవులకు బాయ్ఫ్రెండ్తో కలిసి సమంత చిల్ అవుతున్నారని పలువురు నెటిజన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాగా, గత కొన్ని నెలలుగా సమంత, రాజ్ నిడిమోరు రిలేషన్పై రూమర్స్ వినిపిస్తూనే ఉన్నాయి. పలు సందర్భాల్లో వీరిద్దరు జంటగా కనిపించడంతో ఆ వార్తలు తెగ వైరలయ్యాయి. ఇటీవల రాజ్ భార్య భార్య శ్యామలి దే సైతం సమంతతో ఉన్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో దీనిని ఉద్దేశించి పోస్ట్ రాశారు. అయితే తమ రిలేషన్పై ఇప్పటి వరకు సమంత కానీ, రాజ్ కానీ స్పందించలేదు. ఇటీవల విడుదలైన సమంత నిర్మించిన శుభం సక్సెస్ మీట్లోనూ రాజ్ నిడిమోరు పాల్గొన్నారు. అంతకుముందు Samantha the family man రెండు, సిటాడెల్, హనీ బన్నీ వెబ్ సిరీస్లో రాజ్ నిడిమోరుతో కలిసి పనిచేశారు. ప్రస్తుతం వీరిద్దరు నెట్ఫ్లిక్స్ రానున్న రక్త్ బ్రహ్మండ్ the bloody Kingdom కోసం జతకట్టారు. సమంత మరియు రాజ్ నిడిమోరు వ్యక్తిగత జీవితం గురించి ఇంకా స్పష్టత లేదు. అయితే, వారి సన్నిహితతను చూస్తే, వారి సంబంధంపై మరిన్ని ఊహాగానాలు వెలువడే అవకాశం ఉంది.